Hi friends, ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే మంచి కాల్షియం రిచ్ కారపొడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కాల్షియం అనగానే మనకు ముందు గుర్తొచ్చేది నువ్వులు అనమాట. నువ్వుల్లో కాల్షియం ఒకటే అనుకుంటున్నారా? ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పాల కన్నా ఏడింతలు మోర్ కాల్షియం ఉంది. ఆ ప్యాకెట్ పాలు తాగడం కన్నా ఇటువంటి న్యాచురల్ నువ్వుల్లో మనకు అందే కాల్షియమే ఎక్కువ అనమాట. ప్యాకెట్ పాలు అసలు ఈ మధ్య న్యూస్ల్లో వింటుంటే దానిలో యూరియా ఉంది, కెమికల్స్ కలుపుతున్నారు, రకరకాల పౌడర్స్ కలుపుతున్నారు. అసలు వింటుంటేనే భయంగా ఉంటుందండి. ఆ ప్యాకెట్ పాలను వీలైనంత తగ్గించడం మంచిది. మనము పెరుగు రూపంలో తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి, కొంచెం కొంతవరకు తగ్గుతుంది. ఎందుకంటే దాంట్లో గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది కాబట్టి మన గట్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో పెరుగు రూపంలో తీసుకోవడం బెటర్ అనమాట, పాల డైరెక్ట్గా పాల రూపంలో తీసుకోవడం కన్నా వీలైనంత తగ్గించడం మంచిది. ఇది ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు చాలా చాలా మంచిదండి నువ్వులు. జస్ట్ కాల్షియం కాల్షియం అనుకుంటాం కదా, బోన్స్ ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ మనకు గుల్లబారుతాయి అన్నమాట. ఫార్టీ ఇయర్స్ దాటేటప్పటికి దాటిన వాళ్ళందరికీ కాల్షియం డెఫిషియన్సీ, మెయిన్గా ఆడవాళ్ళకి చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు అనమాట. పిల్లలకి కూడా కాల్షియము పాలు పాలు అని పాలు ఇవ్వడం కన్నా ఈ నువ్వులు లడ్డు రూపంలో అయినా, కారపొడి రూపంలో అయినా, రకరకాల స్మూదీస్లో అయినా ఇవ్వడం చాలా మంచిదండి. సో ఇది ఆడవాళ్ళకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకు కూడా చాలా చాలా మంచిదన్నమాట ఇది. సో ఇది మీకు ఒక విషయం తెలుసా, black seeds, black sesame seeds అంటే నల్ల నువ్వులు ప్రతిరోజు ఒక వన్ స్పూన్ తీసుకున్నా కూడా హార్ట్లో బ్లాక్స్ అంటే గుండెలో చాలామందికి రక్త ప్రసరణ సరిగ్గా జరగకుండా బ్లాక్స్ అనేది ఏర్పడుతుంటాయి కదండి, అవన్నీ కూడా రాకుండా కాపాడుతుందన్నమాట. క్యాన్సర్ కూడా రాకుండా కాపాడుతుంది. ట్రైగ్లిజరైడ్స్ అంటే మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదండి. అంటే junk food, deep fried foods ఎక్కువైపోయి ఇంట్లో కూడా ప్రతి వంటలోనూ కాల్ లీటర్ ఆయిల్ పోసి, అర లీటర్ ఆయిల్ పోసి ప్రతిరోజు అలా తింటే ఇక నెలకు ఎంత నూనె మనం తింటున్నామో చూసుకోండి. అంతంత నూనెలు పోసి డీప్ ఫ్రైలు చేసి నూనె వేడి పడితే అసలు బ్యాడ్ కొలెస్ట్రాల్గా, బ్యాడ్ ఫ్యాట్గా చేరుతుందండి మన బాడీలో. అది చాలా చాలా హార్ట్ డిసీజెస్కి కారణమవుతుందన్నమాట. అలాగే క్యాన్సర్కి కూడా కారణమవుతుంది. అసలు ఈ నువ్వుల్లో మెంటలీ రిటార్డెడ్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కండిషన్ కూడా ఈ నువ్వులు తినడం వల్ల బెటర్ అయిందని చాలా రీసెర్చర్స్, స్టడీస్ అయితే చెప్తున్నాయన్నమాట. సో అంత మంచి అద్భుతమైన ఈ నువ్వుల్ని యూజ్ చేసి మనము ఒక కారప్పొడి అయితే రెడీ చేద్దామండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ నేను ఆల్రెడీ వేయించిన నువ్వుల్ని అయితే తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ రెడీగా వేయించి పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడ చీమలు కూడా రెడీ అయిపోయాయి ఇవి తినడానికి. నువ్వులైతే తీసుకున్నానండి.
ఇక్కడ పల్లీలు కూడా తీసుకున్నాను. కేవలం నువ్వులు వేసి కూడా చేసుకోవచ్చండి. నువ్వుల్ని వేస్తే కొంచెం చేదు అనేది వస్తుందని కొంతమంది అంటుంటారు కాబట్టి నేను నువ్వులు ఓన్లీ నువ్వులే కాకుండా ఒక పిడికెడు పల్లీలు కూడా వేస్తే కమ్మగా ఉంటుందండి రుచి అనేది. అలాగే ఇక్కడ నేను హిమాలయన్ పింక్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు నేను వేపుళ్ళల్లో వేస్తున్నానండి ఈ కారపొడి. మీరు అన్నంలోకైనా తినచ్చు. వేపుళ్ళలోకి కారపొడి డైరెక్ట్గా వాడడం వల్ల మంచి కలర్ అనేది వస్తుందండి. అలాగే మనము మీకు ఇలా కాదు, మాకు కారపొడి ఎండుమిర్చి ఎండుమిరపకాయలు వేయించుకొని వేసుకుంటే ఇష్టం అనుకుంటే అలా అయినా వేసుకోండి. సో ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. ఇది ఆల్రెడీ కారపొడి వేసాను కాబట్టి మీకు ఇలా రెడ్గా కనిపిస్తుంది. ఒక మిక్సీ జార్లో ఈ పల్లీలు, వేయించిన పల్లీలు అవి వేయించిన పల్లీలు, వేయించిన సెసమీ సీడ్స్ అంటే మన నువ్వులు. సో ఇక్కడ నేను చెప్పాను కదా, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, వేయించిన జీలకర్ర అండి అది. కొంచెము ఒక స్పూను తగినంత, మనం తీసుకుంటున్న క్వాంటిటీకి తగినంత కా సాల్ట్ అండి. సో కారపొడి అయితే నేను ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో నువ్వులు అయితే తీసుకోవడం చాలా చాలా మంచిదండి మనకు. అది మనకు కాల్షియం అనేది, కాల్షియము, ఐరన్, జింక్ అన్నీ ఉన్నాయి. అదే కాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్, మెయిన్గా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, క్యాన్సర్ రాకుండా కాపాడుతుందండి. ఇప్పుడు నేను ఇది మిక్సీ కొట్టి చూపిస్తానండి పొడి. చూస్తున్నారా, మిక్సీ కొట్టేసాను, రెడీ అయిందండి పౌడరు. ఇలా బరక బరకగా కొట్టుకున్నానండి. కొంచెము అక్కడక్కడ పప్పులాగా తగులుతుంటే బాగుంటుంది, మరీ ఫైన్ పౌడర్ చేయకండి. ఆపి ఆపి కొట్టుకుంటేనే మనకు కొంచెం ఇలా డ్రైగా పొడి పొడిగా వస్తుంది. లేకపోతే దీంట్లో ఉన్న న్యాచురల్ ఆయిల్స్ వల్ల అయితే కంప్లీట్గా పేస్ట్ లాగా ముద్దలాగా తయారైపోతుందండి, న్యాచురల్ ఆయిల్స్ అంతా రిలీజ్ అయ్యి. సో మీరు రెసిపీని ట్రై చేస్తారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, హెల్దీ రెసిపీస్తో, హెల్త్ టిప్స్తో మీ ముందు ఉంటానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ అయితే మీ లైక్స్ ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, అలాగే కమెంట్ చేయడం ద్వారా నాకు తెలియజేస్తారని, ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.